ఈ నెల అష్టమి రోజున రాబోతున్నటువంటి శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణుడికి ఎలా పూజ చేయాలి, ఏమి సమర్పించాలి అని మనం ఈరోజు తెలుసుకుందామండి. మన కష్టాలు, జాతకంలోని దోషాలు, చదువు, శత్రువులపై విజయం సాధించడం కోసం ఎలాంటి నైవేద్యాన్ని సమర్పించాలి మరియు ఏ విధంగా పూజ చేయాలి అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. శ్రీకృష్ణుడు అష్టమి తిథి రోహిణి నక్షత్ర గడియలలో జన్మించారండి. ఆ రోజు ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేసుకుని తలకు స్నానం చేయాలి. ఆ తర్వాత దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి శ్రీకృష్ణుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఆ రోజు ఎంతో అనుకూలమైనటువంటి రోజండి. గుడిలో మీ పేరు మీద పూజ చేయించుకోవడం చాలా మంచిది. అలా పూజ చేయించిన తర్వాత ఏంటంటే ఇంటికి వచ్చి ఇంటి దగ్గర శ్రీకృష్ణుడిని పువ్వులతో అలంకరించాలి. ఆ తర్వాత శ్రీకృష్ణుడికి దక్షిణావృత శంఖంతో పంచామృతాలతో ఒక్కొక్కటిగా పోస్తూ అభిషేకం చేయాలండి. ఒకవేళ శ్రీకృష్ణుడి విగ్రహం లేకపోతే ఫోటోకి ఉంటే ఆ పంచామృతాలను చూపిస్తే సరిపోతుందండి. ఆ తర్వాత తులసి మాలను లేక తులసి ఆకులను సమర్పించాలి. శ్రీకృష్ణుడికి నైవేద్యంగా ఆయనకు ఎంతో ప్రీతికరమైనటువంటి వెన్నను సమర్పించాలి. అలానే అటుకులను సమర్పించాలి. ఈ విధంగా చేసినట్లయితే వ్యాపారాలలో ఉండేటువంటి సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఈ నైవేద్యాన్ని కన్నె పిల్లలకు ప్రసాదంగా పంచిపెట్టాలండి. ఈ రోజు నెమలి పింఛాన్ని శ్రీకృష్ణుడి దగ్గర ఉంచాలి. ఈ విధంగా చేయడం వల్ల నాగదోషాలు తొలగిపోతాయి. శ్రీకృష్ణునికి నెమలి పింఛం అంటే చాలా ఇష్టమండి. ఈరోజు నెమలి ఈకను శ్రీకృష్ణుడి దగ్గర పెట్టడం వలన మనకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఉంటే తొలగిపోతాయని చెప్పి పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా శత్రు పీడలతో బాధపడేటువంటి వారు ఈరోజు సూర్యాస్తమయం చీకటి పడిన తరువాత నెమలి ఈకను కట్టుకుని శత్రు పేరును స్మరిస్తూ ఈ ఈకను శ్రీకృష్ణుడి దగ్గర పెట్టండి. ఆ తర్వాత రోజు ఆ నెమలి ఈకను పారే నీటిలో పడేయండి. ఈ విధంగా చేయడం వల్ల శత్రువులందరూ తొల దూరం అయిపోతారు. అలాగే ఈరోజు శ్రీకృష్ణుడి దగ్గర పెట్టినటువంటి నెమలి ఈకను పుస్తకాలలో ఉంచుకోవడం వల్ల వారి విద్యలో మంచి అభివృద్ధి అనేది కలుగుతుంది. వాస్తు ప్రకారం నెమలి ఈకను సింహద్వారం దగ్గర పెట్టుకోవడం వలన ఇంటిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి లక్ష్మీదేవి ఇంట్లోనికి ప్రవేశిస్తుంది. అలానే నవగ్రహాలలో ఏమైనా దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. అందువల్ల మీరు కూడా ఈ కృష్ణాష్టమి రోజున చెప్పుకున్న విధంగా చేసి అన్ని సమస్యలను తొలగించుకుని సంతోషంగా ఉండండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.